టెక్నాలజీతోనే సరికొత్త ఆవిష్కరణలు పుట్టుకొస్తున్నాయి. వాహన రంగంలో విప్లవాత్మకమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. పెట్రోల్, డీజిల్తో నడిచే వాహనాలకు ధీటుగా ఇప్పుడు ఎలక్ట్రిక్ వాహనాలు గట్టి పోటీనిస్తున్నాయి. ప్రస్తుతం ఈవీల హవా కొనసాగుతుంది. ప్రముఖ ఆటోమొబైల్ కంపెనీలు సరికొత్త మోడళ్లను రూపొందించి మార్కెట్లోకి విడుదల చేస్తున్నాయి. మరికొంత కాలానికి ఎయిర్ ట్యాక్సీలు కూడా అందుబాటులోకి రానున్నాయి. ఇలాంటి తరుణంలో ఇప్పుడు ఎలక్ట్రిక్ వాహనాలకు ధీటుగా లిక్విడ్ hydrogen ఇంధనంతో ఎగిరే విమానాలను రూపొందించింది స్విట్జర్లాండ్కు చెందిన ఓ కంపెనీ. సైరస్ జెట్ అనే స్విస్ కంపెనీ సరికొత్త టెక్నాలజీతో ఈ విటాల్ పేరుతో ఎగిరే విమానాన్ని తయారు చేస్తుంది. ఈ మినీ విమానంలో పైలట్తో పాటు మరో నలుగురు ప్రయాణికులు ప్రయాణించడానికి వీలవుతుంది. తక్కువ దూరంలోని విమాన ప్రయాణాలకు ఇది అనుకూలంగా ఉండనుంది. ఈ విమానంలో ఒకసారి ఫ్యూయల్ నింపితే పద్దెనిమిది వందల యాభై కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణించొచ్చని కంపెనీ తెలిపింది. ఇది గంటకు ఐదు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదు. ఈ విమానం టేకాఫ్ అయ్యేందుకు రన్వే కూడా ఉండాల్సిన అవసరం లేదు. త్వరలోనే అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కంపెనీ ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఇక ఫ్లయింగ్ టాక్సీలు అందుబాటులోకి వస్తే రవాణా రంగంలో పెను మార్పులు చోటు చేసుకుంటారటంలో సందేహం లేదు. ఈ ఫ్లయింగ్ టాక్సీలను అమెరికన్ సంస్థ ఆర్చర్ అభివృద్ధి చేసింది. విమానయాన దిగ్గజం బోయింగ్, భారతీయ కంపెనీ ఇంటర్ గ్లోబ్ ఎంటర్ప్రైజెస్ సపోర్ట్తో ఈ ఫైవ్ సీటర్ ఎయిర్ క్రాఫ్ట్ ను రూపొందించింది. ఢిల్లీ, గురుగ్రామ్ నగరాల్లో ఫ్లయింగ్ టాక్సీలను షురూ చేసేందుకు ప్లాన్ రెడీ చేస్తున్నారు. ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉండే ఈ ప్రాంతాల్లో ఫ్లయింగ్ టాక్సీలతో బిగ్ రిలీఫ్ కలుగుతుంది.